స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీని కొన్ని కోట్లాది మంది అభిమానిస్తారు. కేవలం సాధారణ ప్రేక్షకులు మాత్రమే కాదు, యువ వివిధ దేశాల యువ క్రికెటర్లు, స్టార్ క్రికెటర్లు, అసలు సెలబ్రిటీలు విరాట్ కోహ్లీని ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు అంటే అది చాలా అరుదు, లెక్క పెట్టొచ్చు కూడా. అంతెందుకు, మన శత్రు దేశం పాకిస్తాన్ సైతం విరాట్ కోహ్లీకి బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అలాంటి కోహ్లీని భారత క్రికెటర్లో రింకూ సింగ్ కూడా ఎంతో ఇష్టపడతాడు. కోహ్లీని బ్యాట్ అడిగి మరీ తీసుకుంటాడు. అలాంటిది ఇప్పుడు రింకూ సింగ్ చేసిన పనికి విరాట్ కోహ్లీ ఫ్యాన్సే కాదు, మొత్తం క్రికెట్ ప్రపంచం అంటే ఏంటిది అనే అంత సందర్భం కుదిరిందనమాట. అంటే అంత వైరల్ అయిపోయింది. ఏమైందంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో శనివారం సాయంత్రం ఈ ప్రారంభ వేడుకలు అవి జరుగుతూ ఉంటాయి కదా. బాలీవుడ్ తారలందరూ ఆడారు, పాడారు, అంతా బాగానే ఉంది. కేకేఆర్ ఓనర్ బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ సైతం ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోహ్లీని సైతం స్టేజ్ మీదకి పిలిచి అతనితో సరదాగా డాన్స్ చేయించాడు షారుఖ్. అయితే అంతకంటే ముందు విరాట్ కోహ్లీని స్టేజ్ పైకి పిలిచి పిలిచి కోహ్లీపై పొ- పొగడ్తల వర్షం కురిపించాడు. పద్దెనిమిది ఏళ్ళుగా ఒక్క టీంకే ఆడుతున్నాడు అంటూ కోహ్లీకి జై కొట్టాడు. ఆ తర్వాత కేకేఆర్ యువ సంచలనం రింకు సింగ్ను సైతం షారుఖ్ స్టేజ్ పైకి ఆహ్వానించి స్టేజ్ పైకి వచ్చిన రింకు సింగ్ తొలుత షారుఖ్ ఖాన్కు షేక్ హ్యాండ్ హగ్ ఇచ్చి వెళ్ళి కోహ్లీని పక్కన నుంచున్నాడు. తన పక్కన నుంచి వెళ్తున్న రింకును కోహ్లీ పలకరించి షేక్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ కనీసం రింకు సింగ్ కోహ్లీ కేసు కూడా చూడలే. అయితే ఎప్పుడైనా కోహ్లీ లాంటి ఒక స్టార్ ఆటగాడు ఉన్నప్పుడు ఫస్ట్ ఎవరినైతే మనం అంటే కోహ్లీని దాటుకుని వెళ్ళి షారుఖ్కి ఇచ్చే బదులు ఫస్ట్ కోహ్లీకి సెకండ్ హక్కు ఇచ్చి ఆ తర్వాత రింకు సింగ్ షారుఖ్ ఇచ్చుంటే బాగుండేది. రింకు మాత్రం అసలు పట్టించుకోకుండా కనీసం విషెస్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఈ వీడియోలో ఈ వీడియోలో ఫుటేజ్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిపోతున్నాయి. పొగరు ఎక్కువైందా లేకపోతే ఇంకేదైనా ఎక్కువైందా అంటూ చాలా కామెంట్స్ చేస్తున్నారు. తల కిందకి వేసుకుని వేగంతో అక్కడి నుంచి వెళ్ళి నుంచోవడంతో కోహ్లీ చేయిస్తున్న విషయాన్ని రింకు గమనించలేదంటూ కొంతమంది వ్యాఖ్యానించారు.